అరే ఏడోదైనా ఆన్సర్ వచ్చిందా? లెక్క.
లేదురా, ఇంకా రాలేదు అనుకుంటా.
ఓకే
నాది రాపియలేదు కూడా ఈరోజు.
ఓకే, నేనైతే చేసేసాను.
నీది అయిపోయిందా?
అయిపోయిందిరా.
నాదే ఉంది.
17 వచ్చింది ఆన్సర్.
17? నాదే ఉంది, నేను చేయాలి. ఇంక ఇప్పుడు ట్యూషన్కి వెళ్తాం కదా, ఎట్లాగో చేద్దాం. ట్యూషన్కి వెళ్తే మొత్తం కంప్లీట్ చేసేస్తాను. పోదామా మరి ట్యూషన్కి?
అరే ట్యూషన్కి వద్దురా,
ట్యూషన్కి వద్దంటే ఏందిరా?
అదే మేడం ఏదో విధంగా చూస్తుందిరా.
నీకెందుకు చూస్తుంది? రోజు నేను కూడా వస్తున్నా కదా నీతో పాటు, మరి నన్ను చూడట్లేదు.
అవును కానీ నేనే లెక్కలు అడిగినా సరే చాలా ఓపెన్గా డీసెంట్గా చెప్తుంది. పైగా ఒకటి అడిగితే థర్డ్ సమ్స్ ఫోర్త్ సమ్స్ ఇలా చెప్తుంది. ఏం అర్థం కావట్లేదు.
అదేరా, నేను ఉంటే బాగానే ఉంటుంది కదా, మరి అట్లా ఉండరు కదా నీ వెంట.
అదేరా రావాలంటేనే భయం వేస్తుందిరా మాయ.
ఎందుకు భయం అవుతుంది? నువ్వేం భయపడకు.
ఉమ్,
రోజు ఎట్లా పోతాం అట్లనే పోదాము.
ఉమ్.
నువ్వు రోజు ఎట్లుంటావు అట్లనే ఉండు. ఒకసారి చూస్తాను నేను కూడా, చూసినాక అప్పుడు చేద్దాం.
సరే మామ, సరే మామ.
నువ్వు నాకు తెలియనట్టే ఉండు.
సరే మామ. సరే వర్క్ అయితే వెళ్దామా?
వెళ్ళిపోదాం. సరే పదండి,
పద. నువ్వే చూసుకోవాలి మామ.
నేను చూసుకుంటాను రా. Madam, madam, hi madam.
Hi, ఏంటి ఇంత లేటు?
మేడం కొంచెం లేట్ అయింది.
రా రాజేష్. ఏంటి 10 minutes లేటా?
మేడం కొంచెం ఇంట్లో కాలేజ్కి నుంచి వచ్చి ఇక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే వరకు కొద్దిగా లేట్ అయింది.
చదువుకున్నారా, ఆడుకోవడానికి వెళ్ళారా?
లేదు మేడం, ఈరోజు ఎక్కడ వెళ్ళలేదు.
సరే, ఇంకేంటి నీ సంగతి ఏంటి?
చదువుకున్నాను,
ఏం చదువుకున్నావు?
హోంవర్క్ చేసేసాను.
నిజంగా చేసావా?
చేసాను.
నేను ఇంకా చేయలేదు మేడం, హోంవర్క్ కొంచెం ఉంది నాది.
ఎందుకు చేయలేదు?
కొంచెం లేట్ అయింది మేడం కాలేజ్లో, నేను చేయలేదు.
కాలేజ్లో ఎందుకు లేట్ అయింది?
వేరేది క్లాస్ ఉంటే అక్కడ విన్నాను, సో ఇది రాయలేదు.
సర్లే కూర్చోండి.
సరే నేను రాస్తాను మేడం.
ఓకే, ఈ డౌట్ క్లియర్ అయిపోయిందా?
అయిపోయిందండి.
సరే, ఈరోజు నుంచి నేను కంప్యూటర్ క్లాసెస్ చెప్తాను, ఓకేనా?
ఓకే అండి.
వెళ్ళిపోదామా? సినిమాకి వెళ్ళిపోదామా?
రే రమేష్, ఏంట్రా ఏంటా గుసగుసలు?
ఏం లేదు మేడం, చిన్న డౌట్ ఉంటే అడుగుతాను మేడం.
రే కంప్యూటర్ నాకు తెలియదురా. రే కంప్యూటర్ తెలియదురా.
మేడం నాది అయిపోయింది.
సరే ఇలా రా, నీ కంప్యూటర్ క్లాసెస్ చెప్తాను.
నాకా మేడం? ఫస్ట్ ఇంక చెప్పండి మేడం.
నీకు ఫస్ట్ చెప్తాను, తర్వాత రాజేష్కి చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇది కీబోర్డు, ఓకే.
ఓకే
ఇది సిపి, ఇది మానిటర్. ఐడియా ఉందా?
లేదు మేడం.
ఓకే, ఫస్ట్ ఇక్కడ ఆన్ చేసుకుందాం.
ఓకే
సరే అమ్మా, ఇప్పుడు సిస్టమ్ ఆన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ రైట్ సైడ్కి వెళ్ళి ఇక్కడ క్లిక్ చేయాలి. ఓకేనా? రిఫ్రెష్ వచ్చింది కదా, అక్కడ ఒకసారి క్లిక్ చేయాలి.
ఓకే.
మామ ఏం చెప్పిందిరా?
ఏం లేదు, అత్తమ్మ అది సిస్టమ్ ఎట్లా యూజ్ చేయాలో ఉంది, నువ్వు ఈజీగా చూసేస్తావు, చేసేస్తావు.
ఓకే చేస్తానంటవా? భయం వేస్తుంది మామ.
దాన్ని మళ్ళీ నోట్స్కి ఎక్కియాలి అంతే.
నోట్స్కి ఎక్కించమన్నారా? నువ్వు ఎక్కించిన తర్వాత నాకు ఇవ్వరా?
నువ్వైతే వెళ్ళు ఫస్ట్, దీన్ని ఫస్ట్ నీకే పిలుస్తా.
సరే
అరే రాజేష్, నువ్వు రామ్మా ఇప్పుడు.
మేడం. సరే మేడం. చూడు.
రాజేష్ ఇలా రా, కూర్చో. ఇప్పుడు అమ్మా ఇక్కడ ఆన్ చేసుకోవాలి.
ఓకే.
ఏ నాన్న టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు మేడం.
సరే, ఇంకేంటి స్నాక్స్ తినొచ్చావా?
తినొచ్చా మేడం.
ఏం తిన్నావు?
అది బజ్జీలు మేడం. మేడం ఈరోజు ఫస్ట్ క్లాస్ మేడం.
అందుకేనా టెన్షను? ఏం పర్వాలేదు, ఫస్ట్ డే కదా, అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇలా పట్టుకొని
మేడం.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? రే రమేష్, కొంచెం షాప్కి వెళ్ళొస్తావా?
మేడం. ఎందుకు మేడం?
మా ఇంట్లో పాలు అయిపోయారా, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తాగుతాను, పాల ప్యాకెట్ తీసుకురావా?
వాడిని కూడా ఎంట పంపేయండి మేడం, ఇద్దరం వెళ్ళొస్తాము.
వాడికి క్లాస్ అవుతుంది కదా, వెళ్ళు నువ్వు.
సరే మేడం.
వెళ్ళు. అరే తొందర తొందర పడకు, మెల్లగా రా, సరేనా?
Okay madam.
నువ్వు ఇక్కడ చూడు నాన్నా.
సరే మేడం. మేడం మేడం భయం వేస్తుంది మేడం.
ఎందుకు భయము? ఇది కీబోర్డు,
రమేష్
వాడు వస్తాడులే.
మేడం.
చూడు నాన్న, ఇక్కడ చూడు. ఏంటి నాన్న క్లాసెస్ అర్థమవుతున్నాయా?
అర్థమవుతుంది మేడం.
ఏమైనా డౌట్ ఉందా?
ఏం లేదు మేడం.
పర్లేదు చెప్పు, ఏమైనా డౌట్ ఉంటే.
ఏం లేదు మేడం.
మొహమాట పడకు.
ఏం లేదు మేడం.
రమేష్ రా. ఓకే, అర్థమైంది కదా నీకు మొత్తం?
అర్థమైంది.
మేడం పెట్టేసి
ఏంటి రమేష్,
అయిపోయింది మేడం, తెచ్చి.
సరే మేడం.
తెచ్చేసావా? సరే, ఈరోజు క్లాసెస్ ఓకే. ఏమైనా డౌట్ ఉంటే రేపు అడగండి, ఓకేనా?
సరే మేడం.
ఈ రోజుకి క్లోజ్, ఓకేనా? వెళ్ళండి.
సరే, నాకు కొంచెం మేడంతో పర్సనల్గా క్లాస్ తీసుకునేదంటే మా మమ్మీ ఫోన్ చేసి చెప్పిందంట. నువ్వు వెళ్ళురా, నేను వస్తాను. నీ బుక్స్ అక్కడ ఉందే చూడు, ఇక్కడ ఉంది నా ఉండని.
సరే, నా బుక్స్ నేను తీసుకోనా?
మేడం అదే ఫోన్ చేసిందంట కదా మమ్మీ, దానికోసమే మాట్లాడాలి.
ఓకే.
అదే సరే, నువ్వు వెళ్ళురా, నేను వెళ్ళు. ఇంటికి వెళ్ళి ఇంటికి ఫోన్ చేసి ఫోన్ చేయను.
సరే.
కూర్చో మేడం, నీతో పని.
ఏంట్రా ఇది?
కూర్చో మేడం, పని నీతోటి. కూర్చో. మీరు చదువు చెప్తున్నారా ఇంకేమైనా చేస్తున్నారా?
ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడేది ఏం మాట్లాడదు మేడం, మిమ్మల్ని చూస్తేనే అసహ్యం అవుతుంది తెలుసా నాకు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నా కాదు, ఇది చూడు మేడం.
పిచ్చా నీకు? రే ఇదెందుకు తీసావురా?
ఎందుకు తీసావు వాడు పొద్దున నాతో చెప్తుంటే నేను ఏమో అనుకున్నా, కానీ నీ వ్యవహారాలు చూసేదాకా నేను నమ్మలేదు. ఇదేనా మేడం మిమ్మల్ని నమ్ముకొని మేము ట్యూషన్కి వస్తే మీరు చేసే వ్యవహారాలు ఇవేనా?
సరే ఆ ఫోన్ లేవు.
ఇవ్వను నేను. ఎందుకు మేడం ఆ మ్యాటర్ లైన్ పట్టుకొని అది చేస్తారు?
రమేష్ మంచిగా చెప్తున్నా, ఫోన్ లేవు.
నేను ఇవ్వను.
ముందు ఆ వీడియో డిలీట్ చేయి.
నేను చెప్పేది వినండి మేడం, లేకుంటే వీడియో అంతా వైరల్ అవుతుంది. చెప్పేది వినండి. ఎందుకు మేడం ఆ మ్యాటర్ లైన్ అంతా పట్టుకొని బాగులాడతారు? అదేదో నన్ను ట్రై చేయొచ్చు కదా. ఇప్పుడు నువ్వు ఏం చేసినా నువ్వు ఎవ్వరికి చెప్పుకున్నంత లేదు. లేదా ఒక ఛాన్స్ నాకు ఇవ్వండి, లేదంటే డబ్బులన్నీ ఇవ్వండి, లేకుంటే అవును, లేకుంటే ఈ వీడియో అంతా వైరల్ అవుతుంది.
డబ్బులా? రే ఏంట్రా నువ్వు మాట్లాడేది?
నిజమే మాట్లాడుతున్నా మేడం. మా మమ్మీ డాడీ ట్యూషన్ చదువుకో అని పంపిస్తే మీరు చేసే వ్యవహారాలన్నీ ఇవే కదా. మీలాంటి వాళ్ళ కోసం కూడా బయట తెలియాలి.
నేను ఒకదాన్నే చేశానా? వాడు టెంప్ట్ అవ్వలేదా?
వాడు టెంప్ట్ వాడు బొంద, వాడు పొద్దున్నే నాకు చెప్పాడు, కానీ వాడి మాటలు నేను నమ్మలేదు. మళ్ళీ కూడా నేను నా ఐడియాతో నేను చూసేదాకా ఏం చేయలేకపోయా, కానీ మీరు దొరికిపోయారు నాకు.
సరే ఇదంతా కాదు, అయిందేదో అయిపోయింది. ముందు ఆ వీడియో డిలీట్ చేయి.
డిలీట్ చేయను మేడం. నువ్వు నాతో వస్తా అంటే డిలీట్ చేస్తా, లేకుంటే నాకు డబ్బులు ఇయ్యు. ఏ మీరు చదివించినందుకు మాకు ఫీజు అడుగుతలేరా? అందుగురించి నేను కూడా అడుగుతున్నా. ఇస్తావా డబ్బులు ఇస్తావా?
సరే, కానీ ఈ విషయం ఎక్కడ బయట చెప్పొద్దు.
నువ్వు డబ్బులు ఇచ్చిన తర్వాత ఆలోచిస్తా, లేదా ఇంకేమన్నా ఇస్తావంటే చెప్పు మరి ఆలోచిద్దాం.
డబ్బులు ఎంత డబ్బులు కావాలి?
ఎంత అనంటే ప్రస్తుతానికి అయితే కొన్ని ఇవ్వు, మళ్ళీ నాకేమైనా అవసరం ఉంటే మళ్ళీ అడుగుతా.
ఓ సరే డబ్బులు ఇస్తాను, నన్ను వేరే విధంగా ఇబ్బంది పెట్టొద్దు.
వేరే విధంగా అంటే నేను అడిగినప్పుడు ఇస్తే చాలు.
డబ్బులు ఇస్తున్నాను కదా.
అవును కదా, నా అవసరానికి బట్టి నేను అడుగుతాను కదా. లేదంటే చెప్పండి, ఈ వీడియో రాజేష్ వాళ్ళ డాడీకి పంపిస్తా.
వద్దురా, అంత పని చేయకు. నీకు డబ్బులే కదా కావాలి.
అవును, డబ్బులే అని కాదు, నువ్వు ఇంకేమైనా ఇస్తా అంటే కూడా ఓకే.
సరే. ఓ ఇలా దొరికానేంటి? సరే నువ్వు అడిగింది చేస్తాను, కానీ ఈ విషయం బయట ఎక్కడ చెప్పొద్దు.
బయట ఎక్కడ ఏం చెప్పను, ప్రస్తుతానికి ఓ 50,000 తీసుకుంటా.
50,000?
అవును,
సరే, ఇప్పటికిప్పుడు అంటే అంత ఇంట్లో లేవు, ఏదో ఉన్నాయి తీసుకొస్తాను.
సర్లే, నీ ముఖం చూసి జాల వస్తుంది, అడ్జస్ట్ చేసుకుంటలే. తొందర తీసుకురా, మళ్ళీ నాకు వేరే ఆలోచనలు వస్తాయి.
సమయానికి డబ్బులు ఇంట్లో లేవు. నీ ఫోన్పే నెంబర్ చెప్పు, పంపిస్తాను.
ఎంత ఉన్నాయి అకౌంట్లో?
ఎంతుంటే నీకెందుకు?
లేదు, ఇప్పుడు ఇంట్లో అన్ని లేవు కదా, అకౌంట్లో ఉంటాయి కదా.
చూడు, ప్రతి లెక్క నేను మా హస్బెండ్కి చెప్పాలి. ఇప్పుడు నీకు ఇలా పంపించడం నాకు ప్రాబ్లం పెద్ద, నీకు అర్థం కాదేంటి?
కరెక్టే, మరి నువ్వు చేసింది కూడా పెద్ద ప్రాబ్లమే కదా మేడం, నువ్వు చేసింది కూడా పెద్ద ప్రాబ్లమే కదా.
సరే, ఫోన్పే చెప్పు, నెంబర్ చెప్పు.
సర్లే ఏమొద్దు కానీ ఇంకోసారి ఇలాంటి వేషాలు వేయొద్దు మేడం. మీరు మిమ్మల్ని నమ్ముకొని మేము వస్తాం కాబట్టి మీరు ఇలా చేయడం తప్పు. మీకు తెలియాలని నేను ఇంతసేపు మీతో వాదించింది. students అన్నప్పుడు మీరు ఎట్లా చూసుకోవాలి? మా ఫ్యామిలీస్ మిమ్మల్ని నమ్ముకొని పంపిస్తారు కదా.
ఏయ్, డబ్బులు అడిగావు చేస్తానన్నాను కదా, మళ్ళీ ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు ఏంటి?
ఇప్పుడు డబ్బులు నువ్వు పంపిస్తే కూడా నేను వీడియో వైరల్ చేయనని గ్యారంటీ ఏంది? నీకు నేను మంచితనంగా చెప్తే నీకు బుర్రకు ఎక్కట్లేదు మేడం. నేను నీకు మంచిగా మార్చాలని ట్రై చేస్తాను. నువ్వు అదే వేషాలు వేస్తా అంటే వెయ్యు, నువ్వు డబ్బులు కూడా వెయ్యు, నేను చేసే పని నేను చేస్తా. ఇప్పటికైనా తెలివి తెచ్చుకో, ఎందుకు చెప్తున్నాను అర్థమైందా? ఇలాంటి వేషాలు మాను. నేను కాకపోయినా ఇంకా వేరే students వస్తారు, అందరు నాలా ఉండరు. నేను కాబట్టి వీడియో రికార్డింగ్ పెట్టినా కానీ వీడియో సెండ్ చేసుకోలేదు ఇంకా, అర్థమైందా? వేరే వాళ్ళైతే మరీ నీచంగా మాట్లాడతారు, నేను కాబట్టి అర్థం చేసుకొని అది చేస్తున్నా. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. నువ్వే కాదు, చాలా మంది ఉన్నారు చదివించేటోళ్ళు. వాళ్ళ దగ్గర వెళ్ళక నీ దగ్గర ఎందుకు వస్తున్నావు? మా ఫ్యామిలీ నీ దగ్గర ఎందుకు పంపిస్తుంది? నువ్వు నమ్మకస్తురాలు అనే కదా. అలాంటప్పుడు నువ్వు ఇలా చేయడం కరెక్టేనా? మా లాంటి వాళ్ళతో చెప్పుకునే ఏజ్ అనేది నువ్వు మాకు చెప్పాలి, ఇంకా నేనే నీకు చెప్పవలసి వస్తుంది. కొంచెమన్నా సిగ్గు తెచ్చుకోండి మేడం ఇప్పటికన్నా. నేను వీడియో తీయలేదు, ఏం తీయలేదు, ఇంకోసారన్నా మార్చుకోండి, అర్థమైందా?
సరే సరే రమేష్, ఏదో బుద్ధి గడ్డి తిని తప్పు చేశాను, నన్ను క్షమించు.
క్షమించాను కాబట్టి ఆ వీడియో అప్పుడే డిలీట్ చేసిన. మీ డబ్బులు గిట్ల నాకేమొద్దు, దయచేసి ఇంకోసారి ఇలాంటివన్నీ చేయకండి ప్లీజ్.
సరే.